మెగా బ్రదర్ నాగబాబు తనయుడు మెగా ప్రిన్స్ varun tej తండ్రి కాబోతున్నారు. తాము త్వరలో పేరెంట్స్ కాబోతున్నట్టు varun tej lavanya దంపతులు స్వయంగా ప్రకటించారు. అభిమానులు ఎంతో సంతోషంలో ఉన్నారు. తమ సోషల్ మీడియా పేజీలో ఒక బ్యూటిఫుల్ పిక్ని షేర్ చేసుకుని తాము అతి త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నట్టు రివీల్ చేశారు ఈ జంట. మెగా ఫ్యామిలీలో ఆనందం వెలువరిస్తోంది ఈ వార్తతో. ఈ జంటకు నెటిజన్లు వరుసగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. మెగా ఫ్యామిలీలో హీరోయిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న రెండో హీరో varun tej. Pawan Kalyan తర్వాత ఒక హీరోయిన్తో ప్రేమలో పడింది వరుణ్ మాత్రమే. అయితే చాలా కాలంగా ప్రేమించుకుంటున్న ఈ జంట తమ బంధాన్ని సీక్రెట్గానే ఉంచారు. పెళ్లి వరకు ఎవరికీ చెప్పలేదు. గత ఏడాది వీరి బంధాన్ని పెళ్లి బంధంగా మార్చుకున్నారు varun tej lavanya. ఇక యంగ్ కపుల్స్ అనే హీరో varun tej, నటి lavanya tripathi త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారంటూ కొంతకాలంగా వార్తలైతే నెట్టింట జోరుగా తిరిగాయి. ఆ వార్తలు నిజమయ్యాయి ఇప్పుడు. ఈ విషయాన్ని వారే స్వయంగా వెల్లడించారు. గత ఏడాది పెళ్లి చేసుకున్న ఈ కపుల్స్ను ఫ్యాన్స్ ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తారంటూ ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే వీరు పేరెంట్స్ అవుతున్నారని తెలిసి ఫ్యాన్స్ అయితే ఖుషి అవుతున్నారు. మరోవైపు పెళ్లి తర్వాత పెద్దగా సినిమాలు కూడా చేయలేదు varun tej. రెండు వేల ఇరవై మూడులో ఆయన నటించిన గాండీవధారి అర్జున, గత ఏడాది వచ్చిన ఆపరేషన్ వ్యాలంటైన్, మట్కా సినిమాలు పెద్దగా అలరించలేదు. ప్రస్తుతం varun tej Merlapaka Gandhi డైరెక్షన్లో వీటీ ఫిఫ్టీన్ అనే వర్కింగ్ టైటిల్తో ఒక సినిమా చేస్తున్నారు. ఇందులో రితికా నాయక్ హీరోయిన్గా నటిస్తోంది. మొత్తానికి ఈ వార్త అయితే విని మెగా అభిమానులు అయితే ఫుల్ జోష్లో ఉన్నారు. మెగా ఇంటికి బుల్లి వారసుడు రాబోతున్నాడు. మీరు వింటున్నది నిజమే. తాను తల్లి కాబోతున్నట్టు మెగా కోడలు lavanya tripathi ప్రకటన చేశారు. ఈ విషయాన్ని lavanya tripathi తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. మెగా ఫ్యామిలీ సంతోషంలో మునిగి తేలుతోంది. ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు welcome బుల్లి మెగా హీరో అంటూ విషెస్ కూడా పెడుతున్నారు. lavanya tripathi mega hero varun తేజ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. varun tej, lavanya tripathi ఇద్దరూ కలిసి రెండు సినిమాల్లో నటించారు. మిస్టర్ అలాగే అంతరిక్షం. ఈ సినిమాల్లో వీరిద్దరూ జంటగా కనిపించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. lavanya త్రిపాఠితో ప్రేమాయణం సాగించిన varun tej తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్లాడు. వీరి పెళ్లి ఇరు కుటుంబాలు అంగీకరించడంతో మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. నవంబర్ ఒకటిన ఇటలీలో varun tej lavanya tripathi పెళ్లిని మెగా ఫ్యామిలీ గ్రాండ్గా చేసింది. పెళ్లి తర్వాత వరుణ్ తన సినిమాలతో బిజీగా మారిపోయారు. lavanya tripathi పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్గా మాత్రమే సినిమాలు చేస్తున్నారు. ఆమె మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆ తర్వాత మరో సినిమా ఇప్పటి వరకు ప్రకటించలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న లావణ్య తన పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఒక క్యూట్ ఫోటోనైతే పంచుకున్నారు ఈ జంట. జీవితంలో అత్యంత అందమైన పాత్ర పోషించనున్నాను, కమింగ్ సూన్ అని varun tej క్యాప్షన్ పెట్టారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతోంది. సినీ ప్రముఖులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సమంత, రకుల్ అలాగే అల్లు స్నేహ కంగ్రాట్స్ అంటూ రిప్లైలు పెట్టారు. ఇక అభిమానులు అయితే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.